ఆహార్ హోమ్ ఫుడ్ ప్రారంభం. స్వచ్ఛమైన నెయ్యి, బలవర్ధకమైన ఆహారం వంటి నాణ్యమైన పిండి వంటలు, రుచికరమైన మిఠాయిలతో తయారు చేసిన ఆహారం ఫుడ్ను ప్రారంభించడం జరిగిందని ఆహార్ హోమ్ ఫుడ్ యజమానులు ఉదయ్ రెడ్డి, మాధవరెడ్డిలు తెలిపారు. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ ప్రధాన రహదారిలో రాజేశ్వర్ నగర్ ఎదురుగా ఆహార్ హోమ్ ఫుడ్ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆహార్ హోమ్ ఫుడ్ యజమానులు ఉదయ్ రెడ్డి, మాధవరెడ్డిలు మాట్లాడారు.
Okay start.
మేము కూడా కస్టమర్స్ విజిట్ చేసాము షాపు. అన్ని టేస్ట్ బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. 700కి ఇన్ని ఐటమ్స్ వచ్చాయి అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. రీజనబుల్గా అన్నీ ఉన్నాయి, తీసుకొని వెళ్ళండి.
హాయ్ అండి, ఆహార్ హోమ్ మేడ్ ఫుడ్స్కి వచ్చాము. ఇక్కడ స్వీట్స్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా మనం ఇంట్లో చేసుకోలేని స్వీట్స్ కానీ, కారాలు కానీ, మన రెగ్యులర్గా ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్స్ నుంచి స్వీట్స్ ఐటమ్స్ వరకు అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. మనకి బయట కంపేర్ చేస్తే చాలా ప్రైజెస్ ఉన్నాయి. వీళ్ళు చాలా క్వాలిటీ ఫుడ్ యూస్ చేస్తున్నారు. స్టార్టింగ్ మనకి 280 నుంచి, 250 నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి. ఇండివిజువల్ కూడా తీసుకోగలుగుతున్నాము. చూడడానికి ఇంట్లో చేసిన వాటిలాగానే టేస్ట్ ఉన్నాయి. అన్నీ ట్రై చేసాము ఇక్కడ. మన కర్నూలులో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. మీరు అందరూ తప్పక వచ్చి ఇక్కడ టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు చంద్రకళ.
స్వామి శరణం స్వామి, అందరికీ నమస్తే. నా పేరు ఉదయ్ రెడ్డి. మేము ఆహార్ హోమ్ ఫుడ్స్ అని వెంకటరమణ కాలనీలో ఈరోజు ఒక పిండి వంటల షాప్ స్టార్ట్ చేయడం జరిగింది. మావి అనంతపూర్లో 2 బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మూడో బ్రాంచ్ ఓపెన్ చేసినాము. మా ప్రత్యేకత వచ్చేసి కంప్లీట్గా పిండి వంటలే స్వామి. మేమంతా వాడే ఐటమ్ అంతా కూడా బెల్లము, నెయ్యి అంతా ప్యూర్ అన్నమాట. ఏమి కల్తీ లేకోకుండా చేస్తాము. మాకు ఏ విధంగా అయితే అనంతపూర్లో కస్టమర్స్ నుంచి మంచి రివ్యూస్ వచ్చినాయో, మంచిగా మేము సర్వీస్ ఇచ్చినామని వాళ్ళు వచ్చిందో, మేము కర్నూలులో కూడా అలానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మాకు ప్రతి ఒక్కరు కర్నూలులో ఉన్న కస్టమర్లు అందరూ కూడా మాకు వచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. మా దగ్గర దొరికే ప్రత్యేక వంటలు అంటే మన పాతకాలం అమ్మమ్మ చేతి వంటల్లాగా ఈ నువ్వులుండలు, బెల్లం సున్నుండలు, తర్వాత నిప్పట్లు, చెక్కిలాలు, మురుకులు, ఇలాంటివన్నీ పిండి వంటలన్నీ కూడా మన దగ్గర, ఓలిగలు, రొట్టెలు అన్నీ కూడా మన దగ్గర లభిస్తాయి స్వామి.